Hello అండి, ప్రతి స్త్రీకి ఉదయం లేస్తే సాయంత్రం దాకా కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలి. దాని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రాండి. ప్రతి స్త్రీ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి, రాండి అయితే వీడియోకి వెళ్తామా. ఫస్ట్ టిప్స్, మనము డైలీ మిక్సీకి వేసుకుంటాం, దాన్ని ఆ మిక్సీ జార్ అయితే షార్ప్నెస్గా లేకుండా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు న్యూస్ పేపర్ ఉంటే తీసుకొని ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే కూడా తీసుకోండి. తర్వాత ఒక లెమన్ కట్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ గుజ్జు అయితే కట్ చేసి వేసుకోండి. తర్వాత విమ్ సోప్ ఉంటే తీసుకోండి, లేకపోతే విమ్ జెల్ వేసుకోండి. వంట సోడా అయితే ఇడ్లీకి చేస్తాం, దాని సోడా అయితే కొంచెంగా వేసుకొని మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడు అయితే మిక్సీకి పెట్టుకున్న తర్వాత కొంచెంగా వాటర్ పోసుకొని ఇలా అయితే షేక్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. షార్ప్నెస్ లేదా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా అయితే షేక్ చేయండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఈ వాటర్ అయితే సపరేట్ చేసుకోండి. ఈ వాటర్ సపరేట్ చేసుకున్న తర్వాత మంచినీటిలో ఒకసారి అయితే కడిగి చూ కడుక్కోండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే మంచినీటిలో కడుక్కున్నాను, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఈ రోజుల్లో గోల్డ్ కన్నా గోల్డ్ కన్నా ఈ రోజుల్లో కవరింగ్ చైను, బ్యాంగిల్స్ ఎక్కువగా వాడతాం. దాన్ని అలాంటి బ్యాంగిల్స్ అయితే నల్లగా అయిపోతుంది. సిక్స్ మంత్స్ లోపల నల్లగా అయిపోతుంది. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే గోల్డ్ పాలిషింగ్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే విమ్ జెల్ అయితే తీసుకోండి. విమ్ జెల్ తీసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. విమ్ జెల్ లేకపోతే షాంపూ తీసుకోండి. చూడండి, విమ్ జెల్ కోల్గేట్ పేస్ట్ తీసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని లేకపోతే చేతులు అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇలా కలిపిన తర్వాత బ్యాంగిల్స్ చైన్ కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. రోల్డ్ గోల్డ్ చైన్ ఉంటుంది అది కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు బ్యాంగిల్ పైన ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు బ్యాంగిల్ పైన ఇలా అప్లై చేసుకొని రుద్దుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. రోల్డ్ గోల్డ్ చైను, బ్యాంగిల్స్ ఏదైనా ఉంటే కూడా ఈ మెథడ్లో అయితే క్లీన్ చేసుకోండి. ఇలా ఇలా అయితే రుద్దుకున్న తర్వాత అయితే ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. విమ్ జెల్ వేసుకున్నాము, పేస్ట్ కొంచెం వేసుకున్నాం చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు నల్లగా ఉన్న రోల్డ్ గోల్డ్ చైను, బ్యాంగిల్ అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కు మరో టైం అయితే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో గోల్డ్ చూడండి, గోల్డ్ లాగానే కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తలతలా మెరిసిపోతుంది. గోల్డ్ చైను, బ్యాంగిల్స్ ఏదైనా ఉంటే కూడా రో sorry rolled gold chain, bangles ఏదైనా ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ త్రీ, మా ఫ్రిడ్జ్ అయితే ఎక్కువగా ఐస్ కట్ అయిపోతుంది. ఎంత క్లీన్ చేస్తే కూడా ఇలా ఐస్ కట్ అయిపోతుంది. నేనైతే ఒక పది రోజులకు ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకుంటాను. చూడండి, మీ ఫ్రిడ్జ్ ఎక్కువగా ఐస్ కట్ అయిపోయిందా? ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. చూడండి ఎలా అయిపోయింది, ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది. ఇలా ఒకసారి ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కరెంట్ బిల్లే రాదు. చూడండి, ఇప్పుడైతే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది. మన చేతిలో ఇలా అంటే కూడా రావటం లేదు. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ ఉంటే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత లెమన్ అయితే తీసుకోండి. ఒక లెమన్ ఉంటే చాలు, ఒక హాఫ్ లెమన్ ఉంటే చాలు. ఇప్పుడు లెమన్ ఇప్పుడైతే లెమన్ తీసుకున్న తర్వాత వంట సోడా ఇడ్లీకి వస్తాం, దాన్ని ఇడ్లీకి అయితే వేసుకుంటాం. దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. వంట సోడా, సాల్ట్ తీసుకోండి. ఇదైతే ఆప్షనల్, వినగర్ ఉంటే పోసుకోండి, లేకపోతే వద్దు. చూడండి, వినగర్ అయితే కొంచెంగా పోసుకున్నాను. ఇప్పుడు లెమన్ అయితే లెమన్ గుజ్జు అయితే కొంచెంగా పోసుకోండి. చూడండి, లెమన్ డ్రాప్ అయితే ఇలా వేసుకున్న తర్వాత ఇలా అయితే బాగా కలుపుకోండి. కొంచెంగా వాటర్ వేసుకొని అయితే వేడి నీళ్ళు కొంచెంగా పోసుకొని ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇలా కలిపిన తర్వాత ఈ చూడండి, ఇలా అయితే కలుపుకున్నాం. దాన్ని ఐస్ అయితే ఎక్కువగా పామ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్నదని ఆ లిక్విడ్ అయితే ఇలా పోసుకొని లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కులు ఇలా రుద్దుకోండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, ఎంత ఐస్ కట్ ఉన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను, లెమన్ తొక్కులు రుద్దుకున్నాను, ఎంత ఉందో చూడండి. ఇప్పుడైతే చూడండి, లైవ్లో చూపిస్తున్నాను ఎంత ఐస్ కట్ ఉందో. మనమైతే ఒక పదహైదు రోజులకు ఒకసారి ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి, కరెంట్ బిల్లే రాదు. చూడండి, ఇప్పుడైతే ఎంత ఐస్ కట్ ఉందో. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక క్లాత్ అయితే తీసుకోండి, ఒక క్లాత్లో అయితే తుడుచుకోండి. చూడండి, క్లాత్లో చూడండి ఎంత డస్ట్ ఉందో. ఫ్రిడ్జ్ చూడండి, ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. డీప్ ఫ్రిడ్జ్ అయితే ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక క్లాత్లో అయితే తుడుచుకున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కరెంట్ బిల్లే రాదు. మీ ఫ్రిడ్జ్ అయితే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయిందా? ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ఐదు నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. Tip four. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. తర్వాత కట్ చేసిన ఆనియన్ ఒక టూ త్రీ తీసుకొని వేసుకొని టూ త్రీ చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి.
చూడండి, ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగా అయితే బీట్రూట్ తురుముకున్నాను. బీట్రూట్ తురుముకున్న తర్వాత ఇదైతే వేసుకొని అయితే ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే సాల్ట్ అయితే కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత చిల్లీ పౌడర్ కొంచెంగా వేసుకున్నాను. ఇదైతే పిల్లల కోసం తయారు చేయడం వలన కొంచెంగా కారం వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత కారం వేసుకోండి. ఇప్పుడు ప్లేట్ క్లోజ్ చేసి పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాలు ఇలా అయితే పెట్టాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇలా అయితే ప్లేట్ అయితే తీసి ఇప్పుడు పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గరిటె తీసుకొని ఇలా బాగా కలుపుకొని చూడండి. ఇలా అయితే ఒక రెండు నిమిషాల పాటు అయితే కలుపుకోండి. మరో టైం అయితే ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక నిమిషం అయిన తర్వాత ఇలా అయితే బాగా కలుపుకోండి. బీట్రూట్ తాలింపు అయితే ఇది వేడి వేడి చపాతీలో వేడి వేడి రైస్లో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కొంచెంగా ఒక డ్రాప్ వాటర్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఒక రెండు రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. బీట్రూట్ తాలింపు అయితే తయారైపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. Bye friends, మరో వీడియోలో కలుస్తామా.